కొరతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, పిడుతూరు మండలం, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆహా!
రెండో రౌండ్కే ఇల్లు సత్తా తోలుకుంటేది ఇల్లు.
అప్ప నాయుడు పురుషెత్తు కొట్టే పునర్జన్మ లేదు అప్ప. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుక మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. అబ్బా, ముగిపోయిన వెంటనే అందరూ భోంచేయాలి. భోంచేసిన వెంటనే 10-15 నిమిషాల తర్వాత అందరూ రెడ్డికాశం స్వామి పీర్ల చావిడి దగ్గరికి అందుబాటులోకి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేసి పీర్ల చావిడి దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! అబ్బో, భయం నా బయోడేటాలో లేదురా బోసిడీకే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. స్వామి మాకొట్టేవు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సీమల్లో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా. పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూల్ ఆఫ్ కర్నూలు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చివరి జత. ఏమి దెబ్బ నాయుడు, నాయుడు. కొత్త కొరడాలు. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక, హా, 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 హా. అమ్మా. అబ్బా, ఒక్కసారి డిసైడ్ అయి బరిలేకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి దూకినా ఇంచు కూడా దొరకదు. ఆ! అబ్బా. ఆ! కేక, హా, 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 హా. అబ్బా, పురిసేటి దెబ్బ పునర్జన్మలో అబ్బా. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక, హా, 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 హా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మామా ఏక పెక్కుల, మామా ఏక పెక్కుల పైసా వసూలు పున్నా మాబు.
వీడు ఆడి పోయినాడు. ఎక్కిన కిక్కు దిక్కుండా కొట్టాల.
ఆహా, ఆహా. అబ్బా.
ఆ డౌన్లో ఏ కూడా కొడతాను ఈ మేఘమాపురంలోనే.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మెల్లిగా వీడికి వచ్చేవాడు మెల్లి పెడతాను. కొట్టకూడదంటే 20 నిమిషాలు వాడు అయ్యో రౌండ్లో నిలబడింది 20 నిమిషాలే కాదు, వాడు తాకింది ఎంత, వాడు పెట్టుబడి ఎంత?
నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పొలపల మల్లికార్జున స్వామి తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం.
20 నిమిషాలు తిని ఇక్కడ పండుకోవడానికి ఈ 20 నిమిషాల్లో దాంట్లో కొట్టి పారదెంగుతారు. అదేమో తప్పదు. లక్ష అయినా పెట్టా, 2 లక్షలైనా పెట్టా, 4 లక్షలైనా పెట్టా, 20 నిమిషాలు అది తగలకపోతే ఇంకెందుకు దాన్ని కోసుకోనా? ఎవరు ఇచ్చినాయి? గుడిపాడయా?
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండో స్థానానికి ఏదైనా ముందుంటే దానికి ఫలితం ఉంటుంది. నాలుగో స్థానానికి ఎన్నికైందంటే ఇంకేం
కేక
కొట్టేటన్నా కొట్టేటాను పీకో ఎట్టయితే 20 నిమిషాలు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ ఎర్రెద్దులే ఫస్ట్ కుదు అయ్యే వచ్చేది తప్పదు.
మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అయితే మనం కొట్టకూడదు కొట్టకూడదు అంటాం కదా, లక్షల లక్షలు ఖర్చు పెట్టి సాకుతారు కదా. ఈ 20 నిమిషాలు కష్టపడుకుంటే ఎందుకు ఎద్దులు అంటాడో, ఎందుకు ఎద్దులు అన్నాడు ఒక అతనైతే. నేను కొట్టేటప్పుడు బాధపడి అయ్యా ఎద్దులు నా మీద కొడతాను రక్త. ఇప్పుడుగా ఏం కొడతారు? పెద్ద పెద్ద బండకైతే వాంచి పాట తెంగుతారే, రక్తాలు వచ్చేటట్టుగా. సిద్ధయ్య గారి మఠం కాడైతే ఎందుకు అట్ట కొడతానంటే ఇట్ట పక్కకు పిలిచి కూర్చొని నిమ్మలంగా చెప్పిండు. చెప్పడం కూడా, నా కొడుకు ఈగలు గడిచినా నేను బాధపడినాయా, నా ఎద్దుకి ఈగ గడిచి నేను బాధపడి దోమతారులు కుట్టించిన దానికి ఎంత హ్యాపీగా తాకిందంటే నా కొడుకు కన్నా మెంపుగా తాకినా నేను. ఈ 20 నిమిషాలు కష్టపడకుంటే ఎందుకు దాన్ని కోసుకోనా అన్నాడు. ఏం చెప్తావు చెప్పు మళ్ళీ, అంతలా ఎద్దులు తాకినతనే.
ఆడ ఇగ్గితే దాంట్కి పేరు, నాకు పేరు. ఈడ పందెం కాబట్టి ఇంకొక చోట గెలుచుకుంటాం, దాని గురించి కాదు, పేరు రావాలి ఈడికి వచ్చినందుకు ఎద్దులు.
కేక
అది దాన్ని కొట్టే కొద్ది ఆ పక్క
కేక. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్న నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా
వాడు కొన్నేళ్ళు ఆడిన కొంచెంసేపు మళ్ళీ ఇంటికి మన పక్క
కేక 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు నాలుగో స్థానానికి ముందంజలో ఉన్నాయి. నిమిషం 10 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
సబ్ జూనియర్ ఆడలేమన్నా?
సబ్ జూనియర్కు అవకాశం లేదు. న్యూ కేటగిరీ నుండి డైరెక్ట్ పోతే సబ్ జూనియర్ ఆడతారు. ఒక్కసారి ఒక వరల్డ్ పందెం ఆడితే డైరెక్ట్ జూనియర్ ఆడతారు.
ఆహా
అట్లని జూనియర్ వాళ్ళు వచ్చి వరల్డ్ ఆడనీకి లేదు.
లేక 5 నిమిషాల సమయం.
రూల్స్ అన్నీ
ఏంటి కొట్టాలా? ఏంటి కొట్టాలా? క్వార్టర్ ఇస్తే కొడతా.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 16 రౌండ్లు తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. సమయము 4 నిమిషాలు. ఆహా, అబ్బా, సమయము లేదు మిత్రమా, శరణమా, శనగబెల్ల పాశం దబ్బిడి తిప్పిడే,
అన్నా కొడకానా
బెల్ల పాశం నూక నూకే. అబ్బో,
ఓ కట్టే పట్టుకుని పెద్ద పక్కన నాకు
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మీరు నాలుగో బహుమతిని సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే 3 నిమిషాల సమయం. ఆహా, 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 నీళ్ళ నువ్వు వెళ్ళిపా, ఎంతమంది తోలేది? 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతి సాధిస్తారు. 2 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో బహుమతి. మామా ఎక్క పెగ్గులో ఓయ్. అబ్బా, పగ పగ లేవుతాంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే కేక. సమయం 1 నిమిషం. 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి 16వ రౌండ్. 30 సెకండ్లు. 20, 10.